హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అక్కి అలా బాధపడుతూ ఉంటుంది. అబ్బాయి సీరియస్గా అసలు మన కుటుంబం గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే ఎంత బాధగా ఉంటుంది, అసలు తప్పుగా మాట్లాడుకునేలా చేస్తున్నావు నువ్వు, ఇలాంటి ప్రోగ్రామ్స్ తప్పుడు ప్రోగ్రామ్స్ చేస్తావా నువ్వు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కి నేనేం తప్పు చేయలేదు అని అంటూ ఉంటే ఎందుకు చేయలేదు, నువ్వు తప్పు చేసావు అని అంటూ ఉంటే అప్పుడు సండే అంటాడు, వాళ్ళు తప్పు చేశారని నువ్వెలా మాట్లాడతావు అబ్బాయి, వాళ్ళు చేసింది తప్పే కాదు అని అంటూ వాళ్ళు పెళ్ళి కాకపోయినా సరే వాళ్ళు భార్యాభర్తల్లాగా నటించడానికి వాళ్ళకు అవసరం ఉంది, అందులోనూ వాళ్ళు గత జన్మ బంధం అయి ఉండొచ్చు కదా అంటే అదంతా ట్రాష్ ఫ్రెండ్, అదంతా నేను నమ్మను అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే సండే అంటాడు, అందుకే కదా వాళ్ళు కూడా పబ్లిసిటీ కోరుకోలేదు, అలాగే వాళ్ళు కూడా బయట కావాలని అందరికీ తెలియజేయాలని కోరుకోలేదు, అక్కి కూడా అంతే, బయట అందరికీ తెలియాలని కాదు, అమ్మ నాన్న ప్రేమ కోసం చేసింది, దానికి నువ్వు ఇలా అరిస్తే ఎలా అని అనటంతో ఇక అప్పుడే అబ్బాయి అంటాడు, నువ్వు ప్రతి దానికి చెల్లిని వెనకేసుకు రాకు, నువ్వు అలా వెనకేసుకు వచ్చినందుకే తను ఇలా చేస్తుంది, తను చేసింది నాకేం నచ్చలేదు అంటే అప్పుడు జెండే అంటాడు, ఎప్పుడు లేనిది నువ్వు ఇలా అక్కినేని అలా మాట్లాడటం ఏంటి, నువ్వు ఇలా సీరియస్ అవటం ఏంటి, నాకైతే ఏమీ అర్థం కావట్లేదు అని జెండే అనగానే ఇక అప్పుడే అబ్బాయి నాకు ఇదంతా నచ్చలేదు అనేసి సీరియస్గా వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అక్కి బాధపడుతూ ఉంటుంది. రాకేష్ పక్కకి వచ్చేసి ఇలా అంటూ ఉంటాడు అక్కినేని అలాగే చూస్తూ, ఇంకా అబ్బాయి ఇలా మాట్లాడతాడని నేను అసలు అనుకోలేదు అని అంటూ, అయినా సరే పోనీలే వదిలేసే అక్కి, కంగ్రాచులేషన్స్ ప్రోగ్రామ్ని బాగా సక్సెస్ఫుల్గా రన్ చేసినందుకు అని అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే అప్పుడు అక్కి చెయ్యిని అలాగే చూస్తూ ఉంటే జెండే కూడా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అక్కి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా thanks చెప్తుంది. ఇక అప్పుడు రాకేష్ సరేలే it's okay నేను వెళ్ళొస్తా అనేసి అలా వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అక్కి బాధపడుతూ ఉంటే జెండే తల మీద చేయి పెట్టి బాధపడకమ్మా ఏం కాదులే అని అంటూ చెప్తూ ఉంటే ఇక అయినా అన్నయ్య ఏంటి ఫ్రెండ్ అలా చేశాడు అని అంటూ ఉంటే వదిలే అసలు అన్నయ్యకి ఇదంతా ఎలా తెలిసింది అని అంటూ అక్కి అంటే ఉన్నాడు కదా రాకేష్ వాడే మోసుకొచ్చుంటాడు అని అంటూ ఉంటే ఇక అప్పుడే అన్నయ్య ఇలా మాట్లాడినందుకు నాకు చాలా బాధగా ఉంది ఫ్రెండ్ అని చెప్తే పోనీలే అబ్బాయి గురించి వదిలేసి నువ్వు రెస్ట్ తీసుకోపో అని చెప్పి జెండే చెప్పి ఇంకా బయటికి పరిగెత్తుకుని వచ్చేస్తాడు. రాకేష్ వెళ్ళిపోతూ ఉంటే రాకేష్ అని అంటూ పిలుస్తాడు. రాకేష్ అలాగే నిలబడతాడు. ఇక అప్పుడే జెండే వచ్చి రాకేష్ని ఇలా అంటాడు, ఏంటి వెళ్ళిపోతున్నావు అప్పుడే అని అంటే ఏం లేదు వెళ్తాను పనుంది అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే ఇలా అంటాడు ఆ రాకేష్తో జెండే అంటాడు, అయినా నువ్వు ఎప్పుడు ఇలాంటి పనులే చేస్తుంటావా అని అంటే ఏంటి ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు అంటే ఇక్కడివి అక్కడ అక్కడివి ఇక్కడ చెప్పి మధ్యలో గొడవలు అవుతున్నాయి కదా అలాంటివి చేస్తూ ఉంటావా అంటున్నా అని అంటూ జెండే అంటాడు.
నేనెందుకు అలా చేస్తాను అని అంటే, అయితే ఇప్పుడు అక్కడ జరిగిన విషయాలన్నీ అభయ్తో చెప్పింది నువ్వే కదా అని అంటే, ఇంకా అంటే నేను అభయ్ అలా రియాక్ట్ అవుతాడని నేను అనుకోలేదు అని అంటూ రాకేష్ అంటాడు. అలా అనేసరికి మరి ఎలా అనుకుంటాడు అనుకున్నావు, ఇలా రియాక్ట్ కావాలనుకుని అలా చెప్పావా అని అంటూ అభయ్తో అంటే రాకేష్తో అంటాడు. అలా అనేసరికి రాకేష్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. అయినా ఇదంతా వాడి పని, ఆ జలంధర్ గాడి కొడుకు పని అని అంటూ వాడి సంగతి చెప్తాను, వాడు కానీ దొరకాలి, జలంధర్ గారిని కుక్కని చంపినట్టు చంపానే అలా చేస్తాను వాని కూడా అని అంటూ ఉంటే రాకేష్కి కోపం వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకేష్ మొహాన్ని అబ్జర్వ్ చేస్తూ జెండే అంటూ ఉంటాడు. ఇక అలా జెండే ఆ మాట అన్న తర్వాత సరే నేను వెళ్ళొస్తా అనేసి రాకేష్ వెళ్ళిపోతాడు కోపంగా. ఇక అప్పుడు జెండే ఆలోచిస్తూ ఉంటాడు, నీ వల్లే నీవేరా ఇదంతా చేస్తుందని నాకు అనిపిస్తుంది, నువ్వే ఆ జలంధర్ కొడుకు అని తెలిస్తే మాత్రం నేను వదిలిపెట్టను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు జెండే. ఆ తర్వాత అను వాళ్ళు ఇంట్లో ఉంటారు. ఇక వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే యాదగిరి వస్తాడు. యాదగిరి రాగానే ఇక అప్పుడు అమ్మ మేడం అని చెప్పి లోపలికి వస్తాడు పిలుచుకుంటూ. రాగానే వచ్చారా బాబాయ్ అని అంటూ ఉంటే, శంకర్ ఎక్కడమ్మా, శంకర్ సార్ ఎక్కడ అని అంటే, చూడండి మీరు చూడండి అంకుల్, మీరు మాట్లాడాలి అంటే మాతో మాట్లాడాలనుకుంటే మా దగ్గరికి రండి, లేదు వాళ్ళతో మాట్లాడాలనుకుంటే వాళ్ళు పైకి వెళ్ళిపోయారు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, అంతేకాని మా దగ్గరకు వచ్చి వాళ్ళ గురించి అడగొద్దు అని అంటూ అను చెప్తుంది. అదేంటమ్మా అలా ఎందుకు వెళ్ళిపోయారు, ఇక్కడే కదా వాళ్ళు ఉంటున్నారు అని అంటే, ఇక్కడ ఎందుకు ఉంటారు, ఇక్కడ చేసిన రచ్చ చాలు, అసలు ఏం జరిగిందో తెలుసా అని అంటూ అను మొత్తం చెప్తూ ఉంటుంది. ఇక అలా ఆర్య తమ్ముడు గొడవ గొడవ చేసేస్తాడు కదా, ఇక ఆ విషయం గురించి మొత్తం అంతా చెప్పేస్తూ ఉంటుంది. అలా చెప్తూ ఉంటే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయి వింటూ ఉంటాడు. ఇక ఆ మాటలు పైనుంచి వచ్చి ఆర్య బైక్ తీయబోయి ఆర్య కూడా ఆ మాటలు వింటాడు. విని ఏంటి బాబాయ్ ఏంటి బయట నుంచి లోపలుండి ఏదేదో చెప్తుంది మా గురించి అని అంటే, ఇంకా అప్పుడే యాదగిరి ఏమీ లేదు ఏమీ లేదు సార్ అని అంటూ ఉంటే, ఏమీ లేదు అంటారేంటి, మొత్తం అంతా వినిపిస్తుంది నాకు అని చెప్పి గుమ్మం దాకా పరిగెత్తుకొని వెళ్ళిపోయి లోపలికి అడుగు పెట్టబోయి అక్కడే ఆగిపోయి మళ్ళీ సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, ఇలా రండి ఇలా రండి బాబాయ్ అని అంటూ యాదగిరిని పిలిస్తే యాదగిరి పరిగెత్తుకొని ఆర్య దగ్గరికి వస్తాడు. అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, అసలు మా తమ్ముడి మీద ఇలా చెప్తుంది, మా తమ్ముడు ఏం చేశాడు, అసలు వాడు ఎలుకొచ్చింది ఎలుక వచ్చిందని చెప్పి అరిస్తే హెల్ప్ చేయటానికి వచ్చాడు అంతే కదా, హెల్ప్ చేస్తే తప్ప బాబాయ్ అని అంటే, అసలు తప్పు కాదు అని అంటూ యాదగిరి అంటాడు. అప్పుడు అంకుల్ మీరు ఇలా రండి అని అంటూ అను మళ్ళీ గట్టిగా అరిచి పిలుస్తుంది. అప్పుడు యాదగిరి మళ్ళీ అక్కడ పరిగెత్తుకుని లోపలికి వెళ్తాడు. అప్పుడు అలా నిలబడితే అను అంటుంది, అయితే కాపాడటానికి వెళ్ళిన వాడు డోర్ ఎందుకు వేశాడు చెప్పమనండి, డోర్ వేయటం తప్పే కదా అని అంటూ అను అంటే అవునవును తప్పే అని అంటంతో బాబాయ్ మీరు ఒకసారి ఇలా రండి అని అంటూ ఆర్య మళ్ళీ పిలిస్తే ఆర్య దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేస్తాడు యాదగిరి. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, అయితే డోరు దానంతలా అదే పడి లాక్ పడినప్పుడు వాడేం చేస్తాడు చెప్పు, డోర్ అదే పడిపోతే వాడి తప్ప అని చెప్పి అంటే కాదు కాదు అని అంటూ చెప్పగానే మరి చెప్పండి తనకి అని అంటూ ఉంటే అంకుల్ ఇలా రండి అని అంటూ అను పిలుస్తుంది. ఇక అటు ఇటు పరిగెత్తుతూనే ఉంటాడు. ఇంకా అప్పుడు మళ్ళీ అను దగ్గరికి వెళ్ళి నిలబడేసరికి అను ఇలా అంటూ ఉంటుంది, అయితే మీద పడి మరీ ఇలా ఎలుకను పట్టుకోవాలా, ఇలా చేయాలా, అయితే వాళ్ళ తమ్ముడు తప్పు చేసినా సమర్థించటం కరెక్టేనా చెప్పండి అని అంటూ అను పిలిస్తే మళ్ళీ ఆర్య పిలుస్తాడు. ఇంకా అలా వాళ్ళిద్దరూ ఒకరినొకరు పిలుచుకుంటూ ఇంకా అది ఇది చెప్పేస్తూ ఉంటారు. ఇక చివరికి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది ఆర్యకి. ఇంకా గట్టి గట్టిగా అరుచుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే యాదగిరి అక్కడే కింద పడిపోతాడు గుమ్మం దగ్గర. ఇంకా యాదగిరిని వదలకుండా అలాగే తిట్టుకుంటూ ఉంటారు. ఇద్దరు దగ్గరికి వచ్చి యాదగిరికి చెప్తూ ఉంటారు. యాదగిరి తల తిరిగిపోయి పడిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే మధ్యలో వాళ్ళిద్దరూ అరుచుకుంటూ ఉంటారు. ఇక మెల్లగా మధ్యలో నుంచి లేచి అక్కి పాపకి విషయం గురించి చెప్పాలి అనేసి పక్కకి వెళ్ళిపోయి ఫోన్ చేస్తాడు. అక్కికి ఫోన్ చేయగానే అప్పుడు అక్కి ఆ మావయ్య అని అంటే, ఇంకా ఇక్కడ అమ్మ నాన్న కొట్టుకుంటున్నారమ్మా అని అంటంతో, అవునా వాళ్ళెందుకు గొడవ పడుతున్నారు అని అక్కి అంటే, ఇంకా ఏదో చిన్న గొడవ అయింది ఇలా జరిగింది అని అంటూ మొత్తం యాదగిరి చెప్తాడు. దానికి వాళ్ళు ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతాను అంటే నేను ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాను అని గొడవ చేస్తున్నారమ్మా అని అంటే, అవునా అలా జరగకూడదు, అలా అయితే వాళ్ళు విడిపోతే కష్టం కదా అని అంటూ అక్కి అంటుంది. అలా అనేసరికి అందుకే నేను నీకు చేసి చెప్తున్నానమ్మా అంటే, అయితే నేను వచ్చేస్తాను వెంటనే అని అక్కి అంటే, సరే సరే రా మరి అని అంటూ చెప్తాడు యాదగిరి. చెప్పేసరికి సరే వస్తాను అని అక్కి ఫోన్ పెట్టేస్తుంది. ఇక యాదగిరి మళ్ళీ అక్కడ వచ్చి చూస్తే అను ఆర్య గొడవ పడుతూనే ఉంటారు. అప్పుడు అక్కి ఇలా వెళ్ళబోతే జెండే వస్తాడు. ఎక్కడికి అక్కి అని అంటే, అక్కడ అమ్మ నాన్న గొడవ పడుతున్నారంట ఫ్రెండ్, అందుకే వెళ్ళి చూసి మాట్లాడొస్తా అని చెప్పి అక్కి అంటుంది. ఇక అప్పుడే జెండే నవ్వుతాడు. ఏంటి ఫ్రెండ్ నవ్వుతున్నారు అని అంటే, అమ్మ నాన్న అను ఆర్య అంటేనే అంతే, వాళ్ళిద్దరి మధ్య గొడవ చాలా ప్రేమతో కూడుకున్నది, వాళ్ళు ఎప్పుడూ గొడవ పడుతుంటారు, అంతకంటే ఎక్కువగా ప్రేమ కూడా ఉంటుంది వాళ్ళకి. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ విడిపోతే కష్టం కదా ఫ్రెండ్, పద మనం వెళ్ళి మాట్లాడదాం అని అంటే, లేదు వాళ్ళు విడిపోరు అని అంటూ జెండే చెప్తాడు. చెప్పి అయినా ఇప్పుడు నేను వెళ్ళటం కంటే నువ్వు వెళ్ళటమే మంచిది మీ అమ్మ అని ఇలా చెప్పబోతూ ఉండగానే ఇక అప్పుడే రాకేష్ వచ్చి ఆ మాటలు మాట్లాడుతూ ఉంటాడు.
వింటూ.
ఇక రాకేష్ వింటూ ఉన్నాడని చెప్పి జెండే వెంటనే ఆపేసి, మీ అమ్మ నాన్న అనబోయి ఆపేసి, నేను రావటం కంటే నువ్వు వెళ్ళటమే ముఖ్యమమ్మా, ఇప్పుడు నువ్వు వెళ్ళు అని అంటూ జెండే చెప్తాడు. అలా చెప్పేసరికి అక్కి సరే అని వెళ్దాం అనుకుంటూ ఉండగానే ఇక అప్పుడే రాకేష్ లోపలికి వచ్చి అక్కి ఎక్కడికో వెళ్తుంది, నన్ను చూసి మాట్లాడడం ఆపేశాడు, వెంటనే అక్కినేని ఫాలో అవుతూ వెళ్ళాలి, అక్కి వెంట వెళ్ళాలి అని రాకేష్ లోపలికి వచ్చేసి హాయ్ ఫ్రెండ్ అని అంటూ మాట్లాడుతూ అక్కి హాయ్ అని అంటూ చెప్తూ ఇంకా అలా నేను అక్కి నువ్వు ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు, నేను రానా తోడుగా అంటే, అప్పుడే నో నువ్వు వెళ్ళొద్దు రాకేష్, తనే వెళ్తుందిలే, నువ్వు వెళ్ళక్కి అని అంటూ పంపించేస్తాడు. అక్కి వెళ్ళగానే ఇంకా తనకి నువ్వు తోడుగా వెళ్ళటం అవసరం లేదనుకుంటా అని సండే అంటే జస్ట్ సెక్యూరిటీ పర్పస్గా అని అంటూ రాకేష్ అంటే అక్కర్లేదు, తనకి ఎలాంటి సెక్యూరిటీ అవసరం లేదు, నేను ఆల్రెడీ సెక్యూరిటీని పెట్టేశానులే అని అంటూ జెండే అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే రాకేష్ చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు తను ఎక్కడికి వెళ్తుందో నేను తెలుసుకోవాలి అని అనుకుంటాడు. ఇక వెంటనే 1 minute అని అంటూ బయటికి వచ్చేస్తాడు. ఫోన్ తీసుకొని కంగారు పడుతూ ఫోన్ మాట్లాడటానికి వచ్చేస్తాడు. ఇక అప్పుడే జెండే వెనకాల వెళ్ళి ఇంకా రాకేష్ ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏం చేయబోతున్నాడో తెలుసుకుంటాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇక ఇక్కడేమో అను ఆర్య చాలా గొడవ పడుతూ ఉంటే ఇక్కడేమో జెండే రాకేష్ విషయంలో ఇలా టెన్షన్ పడుతూ రాకేష్ వెనకాల ఫాలో అవుతూ వెళ్తాడు. ఒకవేళ జెండే నుంచి తప్పించుకొని రాకేష్ ఇంకా అనుని ఫాలో అవుతూ లేదంటే రౌడీలను పంపించి ఫాలో చేస్తూ అను ఆర్య గురించి తెలుసుకుంటారా, అసలు ఏం జరుగుతుంది అనేది ఇంకా తెలియదు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఆర్య అను గొడవ పడుతూ ఉన్నప్పుడే ఇంకా ఇంటి ఓనర్ ఫాస్ట్గా వచ్చేస్తాడు. ఇంటి ఓనర్ వస్తూ సడన్గా గట్టిగా అరుస్తాడు, గేట్ని గట్టిగా తంతాడు. అతన్ని చూసి యాదగిరి వీడేంటి ఇలా వస్తున్నాడు అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అతను గట్టి గట్టిగా అరిచేస్తూ ఇలా అంటూ ఉంటాడు, ఇంకా రండి అందరూ బయటికి రండి అని అరిచేస్తూ ఉంటాడు. యాదగిరి దగ్గరికి వెళ్ళి ఏంటి ఎందుకు అలా అరుస్తున్నారు, ఏం చేస్తున్నారు మీరు అని అంటూ ఉంటే, ఏ యాదగిరి నువ్వు పక్కకు తప్పుకో, ఈరోజు ఆ శంకర్ గారిని ఇంట్లో నుంచి పంపించేస్తాను అని అరిచేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంటి పంపించేస్తావా, ఎలా పంపించేస్తావు అంటే నా వెనకాల స్త్రీ శక్తి ఉంది అని అంటే ఎక్కడ అని అంటూ అనగానే అదిగో అక్కడ అని అను వాళ్ళని వాళ్ళ చెల్లెలని చూపిస్తాడు. ఇక అప్పుడు అను నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అంటే ఇంకా అప్పుడే యాదగిరి ఏంటి వాళ్ళు ఎలా శక్తిగా ఉంటారు నీకు అని అంటే వాళ్ళ వల్లే నేను ఇప్పుడు వాడిని పంపించబోతున్నాను అని అంటే ఇక అప్పుడే అను ఆర్య వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఆర్య వాళ్ళందరూ వచ్చేసరికి ఇంకా మీరు ఇల్లు ఖాళీ చేయాలి అని అంటే మేమెందుకు ఖాళీ చేయాలి అని ఆర్య అంటాడు. మేము రెంట్ ఇస్తున్నాం, కరెంట్ బిల్ కడుతున్నాం, నీళ్ళ బిల్ కడుతున్నాం, అన్నీ కడుతున్నాం, మరి మేమెందుకు ఖాళీ చేయాలి అని ఆర్య అనగానే ఇక అప్పుడే ఇలా అంటాడు, మీరు అన్నీ కట్టడం కాదు, మర్యాద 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 ఇవ్వటం ఏంటి అని అయితే సరే నీకు మర్యాద కావాలంటున్నావు కదా అయితే చచ్చిపో అని అంటే నేను చచ్చిపోవాలా, నన్ను చచ్చిపోమంటావా అని అంటూ గొడవ పడుతూ ఉంటే ఇంకా అవును నువ్వు చచ్చిపో, నీకు మర్యాద గౌరవం అన్నీ ఇస్తాం అని అంటూ ఆర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే లేదు మీరు వెళ్ళిపోతారా లేదా అని అంటూ మిమ్మల్ని పంపించేస్తాను ఇంట్లో నుంచి, ఇన్ని రోజులకు నాకు ప్రశాంతంగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడే అను అంటుంది, పంపించేయండి వాళ్ళని, పంపించేస్తారా లేదా మేమే వెళ్ళిపోతాం అని అంటూ ఉంటే ఓ మీరు వీళ్ళ వల్ల ఇలా చేస్తున్నావా, నేను చూడు ఇప్పుడు ఏం చేస్తాను నిన్ను అని అంటూ ఉంటే చూడండి మీరు ఏం చేసినా సరే మేమే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని అంటూ అను బెదిరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంటి ఓనర్ మీరెందుకు వెళ్ళటం, వీళ్ళని పంపించేస్తాను అని అరుస్తూ ఉంటే రేయ్ నువ్వు మమ్మల్ని పంపించేస్తావా అని అంటూ ఇంకా పీక పట్టుకొని పైకి లేపుతాడు ఆర్యని. ఆర్య అతన్ని అలా లేపేసరికి ఒక్కసారిగా అతనుకి ఊపిరాడక వదిలే వదిలే అని అరుస్తూ ఉంటే అందరూ టెన్షన్ పడుతూ ఉంటే ఆర్య చాలాసేపు పీక పట్టుకొని పైకి లేపి నొక్కేసి విసిరి అక్కడ పడేస్తాడు అతన్ని. ఇంకా అతను కింద పడిపోతాడు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.